నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల 2025 కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రి నమః. ముఖ్యంగా కుంభరాశి వారికి పాల్గొన మాసంలో ధనిష్ట నక్షత్రం 3-4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ యొక్క కుంభరాశికి చెందినవి. కుంభరాశి గృహస్థితి చూసినట్టయితే మనకు ముఖ్యంగా ఈ జన్మస్థలంలో రవి, తదుపరి శని ఇద్దరు కూడా ఉన్నారు. శని తదుపరి కాలం ద్వితీయ స్థాన సంచారం, రవి మాత్రము మార్చి 14 నుంచి వీరికి ద్వితీయ స్థాన సంచారం ఉంటుంది. తర్వాత శుక్రుడు, బుధుడు వీళ్ళు ఒకళ్ళు ఉచ్చ ఒకళ్ళు నీచతో, శుక్రుడేమో ఉచ్చలో ఉన్నాడు, బుధుడు నీచలో ఉన్నాడు, వక్రై ఉన్నారు. తర్వాత రాహు కూడా ద్వితీయ స్థాన సంచారము, ఈ యొక్క రవి కూడా కలవటం దానిలోకి. మళ్ళీ కూడా వీళ్ళకి చతుర్థమందు గురువు సంచారం, పంచమంలో కుజుడు వక్రై ఉండడం, అట్లానే కేతు వీరికి అష్టమ స్థాన సంచారం. ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మానసికంగా కొన్ని ప్రభావితం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనస్సు ఒక కకావికలమయ్యేటువంటి స్థితి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది రాబోయే మార్చి 29 నుంచి. ఈ ద్వితీయ స్థానం కుటుంబాన్ని అంటే రెండవ స్థానం కుటుంబ స్థానం ధనస్థానం అంటాము. కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు కాస్త వాటి పరిణామాలు కొద్ది తీవ్రంగా ఉంటాయి, పడుతుంటాయి రాశి మీద. కాబట్టి ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనుకోకుండా, తద్వారా అవి లాభం చేకూరుతాయా నష్టం చేకూరుతాయా అనే ఆలోచన లేకపోవటం, తొందరపాటుగా నిర్ణయం తీసుకోవటం, కొన్ని ఇబ్బంది పడటం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత మోసపోవటం, ఎదుటి మనిషి మాటలు నమ్మేసి, తర్వాత ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి పునః మళ్ళీ రావటం, రుణాలు ఎట్లయినా చేస్తారు. ఎందుకంటే శని వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడే రుణాలకి వెళ్ళి ఉంటారు. ఆ రుణాలు ఎలా తీర్చుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు ఒక మార్గంగా వీళ్ళకు సూచనగా జరుగుతుంటుంది. తర్వాత గురువు అర్ధాష్టమంలో ఉన్నారు. గురువు అర్ధాష్టమంలో ఉండటం వల్ల ఏంటంటే ఒక సమస్యకు పరిష్కారం అనేది దొరకకపోవటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకేముందా సమస్య, వేరెవరికైనా ఉందా, అదే మనసులో ఒక తరంగంలాగా తిరుగుతూ ఉంటుంది అట్లా అని. కాబట్టి ఇవన్నీ కూడా వీరికి రాబోయే ఏదైతే కాలం ఉందో ఒక పరిష్కారానికి ఒక మార్గంగా చేకూరే అవకాశం ఉంది. వీళ్ళు ఉన్నట్టుండి బుద్ధి భ్రంశం అయిపోతుంది. అంటే ఒక బ్లాంక్ ఫేస్ అనేది వీళ్ళకి వస్తుంది. సడన్లో ఏదో ఒకటి చూసేసి ఒక మాట అనేస్తారు, తర్వాత అయ్యో నేను తొందరపడ్డాను అనుకుంటాను. అంటే బ్లాంక్ ఆ టైంలో వీళ్ళకి మైండ్ పనిచేయదు, బ్లాంక్ ఫేస్ అయిపోతుంది ఆ టైంలో. అయ్యో మనం ఏం చేస్తున్నామో మైండ్ యాబ్సెంట్ అంటూ ఉంటాం కదా, మైండ్ యాబ్సెంట్ అయిపోతుంది కొన్ని కొన్ని విషయాలు వీళ్ళకి. జాగ్రత్తగా ఉండండి. ఆ మైండ్ యాబ్సెంట్ స్థితికి మీరు లోన్ అయ్యారు అని అంటే మళ్ళీ అది అలా ఉంది అనుకున్నప్పుడు కొన్ని నిర్ణయాలు పక్కన పెట్టండి. ఇంకో రోజు రమ్మనండి, ఇంకో రోజు నిర్ణయం తీసుకుందామని ఫోన్లో కానీ మీరు చెప్పే ఉద్యోగస్తులో కానీ ఉద్యోగంలో వాళ్ళకి కానీ అలా చెప్పి మీరు వాయిదా వేసుకొని, కానీ టక్మని మైండ్ యాబ్సెంట్ అయిపోయి ఏదో టెన్షన్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవటం, లేదా ఆ టెన్షన్ టెన్షన్ పడిపోవటం, తద్వారా ఒక లోన్ అవ్వటం, భయానికి లోన్ అవ్వటం అనేది మంచిది కాదు. ఇంకా విషయం చెప్పాలంటే వీళ్ళకి చంద్రుడు సప్తమ అష్టమ స్థాన కేతువుతో సంచారం జరుగుతుంది కాబట్టి ఒక రాబోయే పౌర్ణమి రోజున, కామదహనం రోజున అక్కడికి వెళ్ళి మీరు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, మా మీద ఉండేటువంటి ఏదైతే ఈ దోషాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలని ఆ లక్ష్మీ అమ్మవారిని అక్కడ శివపార్వతుల స్వరూపమైన రతి మన్మధులకి నమస్కారం చేసుకొని ఆ విభూతిని పెట్టుకోవటం వల్ల మీకు ఉండేటువంటి కొన్ని అవదోషాలన్నీ తొలగిపోతాయి. ఇది మాత్రం మీరు గమనించాల్సినటువంటి విషయం. రాబోయే కామదహనం చాలా ఇంపార్టెంట్ ఈ కుంభరాశి వారికి. ఎందుకంటే అరిష్టాలు తొలగిపోతాయి అని అంటారు కాబట్టి అది విభూతి పెట్టుకో ధారణ చేయటం వల్ల ఆ కామదహనమైనటువంటి విభూతిని.
ఇక గురుగారు, విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులు కొద్దిగా 2 సార్లు చదువుకోవటం మంచిది. మనకు వచ్చేసింది కదా, చదువుకున్నాం కదా అనే భావనలో ఉండకూడదు. ఇంకా కొత్తగా మనం రాయగలుగుతామని ఆలోచన చేస్తూ దాన్ని అర్థం చేసుకోవటం మంచిది. కాబట్టి రాసే విధానం కూడా మార్చుకోండి. ఒకటే విధానంగా రాసి అలానే రాస్తాము అని అంటే కుదరదు, మార్కులు పడవు. కాబట్టి కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకుంటూ తగిన విధానంగా రాయటం మంచిది విద్యార్థులు.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి?
ఆర్థిక స్థితిగతులు చూస్తే కనుక వీళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన రుణాలు చేస్తున్నారు కాబట్టి రూట్ మ్యాప్ అనేది వీళ్ళకి ఇప్పుడు రాబోయే అవకాశం ఉంది కాబట్టి దాని రూట్ మ్యాప్ ఎంచుకొని ఆదాయ వనరులు ఎలా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే దాని మీద మీ దృష్టి పెట్టడం మంచిది.
ఎలాంటి బిజినెస్లు చేస్తే కాస్త లాభదాయకంగా ఉంటుందంటారు మరి ఈ రాశి వారికి?
వీరికి ఆల్రెడీ ఇప్పుడు శని ప్రభావం, ఎల్లాంటి శని ప్రభావం జరుగుతుంది. వీళ్ళు వ్యాపారాలు ఏవైతే చేస్తున్నారో కొద్దిగా మెలకువలనైతే నేర్చుకోవాలి. ఎందుకంటే అవతల వాడు ఎట్లున్నా కానీ మనకెందుకు బావట్లేదని ఆలోచన చేస్తున్నారు కాబట్టి కొత్త పుంతనలు వ్యాపారంలో రోజు రోజుకి ఒక డెవలప్మెంట్ అనేది జరుగుతుంటుంది. కాబట్టి అది కూడా మీరు ఆపాదించుకొని ఉండడం అనేది మంచిది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు ముఖ్యంగా సూర్య నమస్కారాలు చేసుకోవటం, సవిత్ర సూర్యనారాయణ స్వామికి ఎంతవరకు శక్తి కొలది ఆ నమస్కారము పారాయణం కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, నవగ్రహాలన్నీ ధాన్య దానాలు తీసుకొని దానాలు ఇవ్వటం కానీ, హోమం చేసుకోవటం కానీ ఇవన్నీ చేయటం మంచిది.
శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఎంతవరకు కనిపిస్తుంది అంటారు?
శుభకార్యాలు ఇప్పటివరకు ఆగిపోయి ఉన్న కార్యక్రమాలు కొద్దిగా ఒక అడుగు ముందరకు వెళ్తాయి. ఎందుకంటే శని ద్వితీయంలోకి వెళ్తున్నాడు కాబట్టి, గురువు పంచమానికి వస్తాడు కాబట్టి రాబోయే కాలం శుభానికి కొద్ది శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా?
సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఈ రకమైన స్థితిని చూస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, ముందరకు వెళ్ళొచ్చు సంతానానికి కూడా. ఎందుకంటే శని యొక్క దృష్టి గురువు మీద పడుతుంది కాబట్టి తృతీయ దృష్టి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి.
ఆకస్మిక ధనప్రాప్తి, అనుకోని ప్రయాణాలు ఇలాంటివి ఏమైనా సూచిస్తున్నాయి మరి కుంభరాశి వారికి?
ఆకస్మిక ధనప్రాప్తి అయితే కష్టం అండి. ఎందుకంటే ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఇది వెళ్ళిపోయే అవకాశంలో ఉంది. కాబట్టి రూట్ మ్యాప్ అయితే దొరుకుతుంది. అంటే ఇప్పుడు నిధులు మనం ఏ విధంగా సమకూర్చగలుగుతాము అనే దానికి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఈ రకంగా మనం చేసుకోవచ్చు అనేది ఒక ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశంగా గోచరిస్తుంది.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడే వీళ్ళు ప్రేమ వ్యవహారాలు మునిగి తేలుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడిప్పుడు ఉండేటువంటి వారు ఏదైతే ఉన్నారో వాళ్ళకు ఒక మార్గం అనేది సుగమం అవుతుంది. ఎన్ని కష్టాలు పడ్డాము, ఇప్పుడు మాకు కష్టాలు ఇంకా ఏ వచ్చినా మేము ఒక నిర్ణయం తీసుకొని ముందరకు వెళ్తామన్న ఆలోచనతో ముందరకు వెళ్తారు. కాబట్టి సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది.
రాజకీయ సినీ ప్రముఖుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
రాజకీయ నాయకులకి ఇప్పటివరకు వీళ్ళ క్రియాశీలకంగా ఉన్న హైప్ లేదు. ఎందుకంటే తొక్కేసేవారు పక్కన ఉన్నారు కాబట్టి. ఇప్పుడు వీళ్ళకు రాజకీయంగా కూడా స్వతహాగా ఇప్పటివరకు వీళ్ళు ఆచరిస్తారు ఏంటంటే వేరే వాళ్ళు నమ్ముకొని డబ్బు నమ్ముకొని పెట్టడమో లేతే వాళ్ళ మాటలు నమ్మి ఉండటమో చేస్తారు. అట్లా కాదు, మనం రంగంలో దిగాలని చెప్పి రంగంలో దిగుతారు, దాన్ని ఆశ్రయంగా తీసుకొని ముందరకు వెళ్తారు. ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయి. వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాజకీయంగా దాన్ని మలుచుకొని ఒక గ్రేట్నెస్ అనేది తెచ్చుకుంటారు.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు కుంభరాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
ముఖ్యంగా దుర్గారాధన, దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవటం, తర్వాత గణపతి ఆరాధన చేయడం. కలో చందీ వినాయక అంటారు కలియుగంలో. ఈ ఇద్దరిని ఆరాధన చేస్తే వీళ్ళ కుంభరాశి వారికి సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.